ఏలూరు జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి పథంలో నిలిపి అర్హత కలిగిన ప్రతి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం ప్రాధాన్యతగా చేపట్టాలని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం ఎంపీ పుట్టా మహేష్ అధ్యక్షతన నిర్వహించారు. జిల్లాను వ్యవసాయంతో పాటు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి దిశగా పయనింపజేయాలన్నారు. జిల్లాలో పరిశ్రమల ఏర్పాటుకు కావాల్సిన భూమికి అవసరమైన ల్యాండ్ బ్యాంకు వివరాలు అధికారులు సేకరించారన్నారు.
ఇవాళ ఎలక్షన్ అయిపోయినాకించి ఇది రెండో దిశ మీటింగ్ పెట్టుకున్నాం. పోయినసారి దిశ మీటింగ్కి ఇవాళ దిశ మీటింగ్కి త్రీ మంత్స్ డిఫరెన్స్లోనే మీటింగ్ పెట్టుకున్నాం. ఎప్పుడు కూడా పైన ఐదేళ్ళలో ఎప్పుడు కూడా దిశ మీటింగు కంటిన్యూస్గా ప్రాసెస్ ఎప్పుడు జరిగేది కాదు. ఎప్పుడో తొమ్మిది నెలలకి సంవత్సరానికి ఒక దిశ మీటింగ్ ఏదో మాట్లాడి మమ అనిపించేటోళ్ళు. ఇవాళ అట్లా కాకుండా దిశ మీటింగ్ అంటే అందరూ అధికారులు అందరూ కూడా వచ్చారు. అలాగే కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే జెడ్పీ చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు అందరు కూడా వచ్చి ఒక వాళ్ళకు ఉండే సమస్యలు అన్నీ కూడా మాట్లాడాం. ఇవాళ సెంట్రల్ స్కీమ్స్ కూడా ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్క స్కీమ్ కూడా అందుతుందా లేదా, ప్రజలకి చేరాల్సిన స్కీమ్స్ ప్రతి ఒక్కటి అందుతుందా లేదా, అందకపోతే దాని ప్రాబ్లం ఏముంది ఏంటి, ఆ రివ్యూ చేసుకోవడానికి ఈ దిశ మీటింగ్ కండక్ట్ చేసుకుంటున్నాం. ఆ దిశ మీటింగ్లో చాలా వరకు ఈసారి ఇండస్ట్రీస్కి సంబంధించి అలాగే యువతకి ఉద్యోగాలు ఇచ్చేది ఈ రెండు మేజర్గా డెవలప్ చేయాలని అనుకుంటున్నాం. అవన్నీ కూడా కలెక్టర్ గారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అదే రకంగా కలెక్టర్ గారు కూడా అధికారులు అందరూ కూడా స్పందించారు. అదే రకంగా పాజిటివ్గా ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఇవాళ వచ్చే రోజుల్లో ఇండస్ట్రీస్ తీసుకొని రావాల్సిన అవసరం ఉంది, యువతకి ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదే రకంగా మేము అందరం పనిచేస్తామని మేము అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మన పార్లమెంట్లో చాలా వరకు ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇండస్ట్రీస్ అన్నీ కూడా చాలా వరకు సిఎస్ఆర్ ఫండ్స్ ఇక్కడ జరిగే ఇండస్ట్రీస్ ఆల్మోస్ట్ నాలుగు వేల కోట్ల పైనే టర్న్ ఓవర్ చేస్తుండే ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళకి సిఎస్ఆర్ కింద at least one to two percent వాళ్ళు కంపల్సరీ సిఎస్ఆర్ ఫండ్స్ యూటిలైజేషన్ చేయాలి. అది ఫస్ట్ ఏలూరులోనే యూటిలైజేషన్ చేయాలి. దానికి సంబంధించిన ఒక డిపార్ట్మెంట్ ఇండస్ట్రియల్ వాళ్ళకి స్పెషల్ ఆఫీసర్ని దీనికి పెట్టి దీన్ని కంపల్సరీ దీన్ని ఫాలో అయ్యి మనకు కూడా ఆ నిధులు రావడం వల్ల ఎమ్మెల్యే గారికైనా కానీ, అలాగే అక్కడ ఉండే మండల పార్టీ ప్రెసిడెంట్లకైనా కానివ్వండి, అలాగే మన యాక్టివిటీస్ డెవలప్మెంట్ చేయాల్సిన యాక్టివిటీస్కి ఆ ఫండ్ యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఎక్కడైనా బోర్లు కావాలన్నా, లేకుంటే ఎక్కడైనా రైతులకి ఏదైనా సంబంధించి వాళ్ళకి కొన్ని ఇష్యూస్ ఉన్నా ఇవన్నీ కూడా ఈ అమౌంట్ కలెక్టర్ దగ్గర పెట్టుకోవడం వల్ల ఒక బెనిఫిషియల్ ఉంటుంది. ఆ ఆలోచన కలెక్టర్ గారికి చెప్పాం, అలాగే అధికారులకి చెప్పాం. వచ్చే రోజుల్లో అవి కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తామని మేము అందరికీ తెలుపుతున్నాం. ఇంకా మీరు చూస్తే రోడ్లు కూడా అన్నీ కూడా మరమ్మతుల పనులు అయిపోయాయి. ఇంకా కొన్ని రోడ్లు టోటల్ డ్యామేజ్ ఉండే రోడ్లు అన్నీ కూడా వచ్చే రోజుల్లో ఇంకా దాన్ని అన్నీ కూడా లైనప్ చేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా వచ్చే రోజుల్లో చేస్తామని మేము అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మన ఏలూరు పార్లమెంట్లో ఇవాళ మీరు చూస్తే కొల్లేరు సమస్య ఉంది. కొల్లేరు సమస్య ఇవాళ మీరు చూస్తే కోర్టులో మనకి ఒక వెసులుబాటు కదిలి కది వచ్చింది. ఆ వెసులుబాటు వల్ల మనకి టైం ఒక కొన్ని రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. మనం ఒక సబ్మిషన్ చేయాలి. అసలు ప్రజలకి ఏం కావాలి, ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఎవరు కూడా అప్లై చేయకపోతే ఇవాళ మనము కోర్టులో అప్లై చేసి ఇవాళ టైం రావడం జరిగింది. వచ్చే రోజుల్లో మన కలెక్టర్ గారు అలాగే సిఎస్కి అలాగే మనము అందరం కలిసి కొల్లేరుకి సంబంధించిన చిక్కుముడి ఏదుందో ఆ చిక్కుముడిని వన్ బై వన్ బై అందరు అధికారులైనా కానీ, అలాగే ఎమ్మెల్యేలైనా కానివ్వండి, అలాగే మినిస్టర్ గారు అయినా కానివ్వండి, అందరం కూడా సీఎం గారు మన ఢిల్లీకి వచ్చినప్పుడు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, హ్యూమానిటీ గ్రౌండ్స్ మీద ఈ డిసిషన్ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదే రకంగా అందరూ పని చేయమని చెప్పి అధికారులకు అందరికీ చెప్పారు. అదే రకంగా మేమందరం కూడా పనులు చేస్తున్నారు, అలాగే అధికారులు కూడా పనులు చేస్తున్నారు. ఇవాళ కొల్లేరు సమస్య వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. అదన్నీ కూడా one by one by solve చేస్తాం. ఇవాళ కోర్టులో ఒక వెసులుబాటు కలిగింది. అదే రకంగా వచ్చే రోజుల్లో ఇంకా కొన్ని ఇష్యూస్ అన్నీ క్లియర్ చేసుకుంటూ రావాలి. టైం పడుతుంది కానీ ఇది సాల్వ్ అవ్వదనేది కాదు, హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేయగలుగుతాం. చాలా టైం పట్టేట్లు కనబడుతుంది. అందరు కూడా ఓపికగా ఉండాలని కొల్లేరు ప్రజలు కూడా కోరుకుంటూ అందరికి కూడా ఇవాళ దిశ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికి కూడా నమస్కారాలు.